People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
అంతరిక్షంలోకి తెలుగమ్మాయి, వ్యోమగామిగా ఎంపికైన దంగేటి జాహ్నవి. గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ లో దిగజారిన భారత్, మనకన్నా మెరుగ్గా బంగ్లా, భూటాన్, నేపాల్, శ్రీలంక. సుప్రీంకోర్టు చారిత్రాత్మక నిర్ణయం, తొలిసారిగా సిబ్బందికి రిజర్వేషన్లు. ఐఎంపీఎస్ ఆన్లైన్ ట్రాన్స్ఫర్లపై కొత్త ఛార్జీలు. పెరిగిన రైలు ఛార్జీలు నేటి నుంచే అమల్లోకి. ఏసీ క్లాసులకు కిలోమీటర్కు రెండు పైసలు, నాన్ ఏసీకి పైసా చొప్పున పెంపు. తెలుగమ్మాయి దంగేటి జాహ్నవి అరుదైన ఘనత సాధించారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అంతరిక్షంలోకి వెళ్లేందుకు వ్యోమగామిగా ఎంపికయ్యారు. జాహ్నవి స్వస్థలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు. జాహ్నవి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ లో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. నాసా ప్రతిష్టాత్మకంగా నిర్వహించే అంతర్జాతీయ ఎయిర్ అండ్ స్పేస్ ప్రోగ్రాంను విజయవంతంగా పూర్తి చేసిన మొదటి భారతీయురాలిగా గుర్తింపు పొందింది. జాహ్నవి అమెరికాలో టైటాన్స్ ఆర్బిటాల్ పోస్ట్ స్పేస్ స్టేషన్కు ఎంపికైంది. నాలుగేళ్లలో ప్రారంభం కానున్న ఈ ప్రాజెక్టులో భాగంగా జాహ్నవి అంతరిక్షంలోకి అడుగుపెట్టనున్నారు. ఆమె తల్లిదండ్రులు శ్రీనివాస్, పద్మశ్రీ ఉద్యోగరీత్యా కువైట్లో ఉంటున్నారు. పంజాబ్లోని లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీలో బీటెక్ పూర్తి చేసిన జాహ్నవి ఇంటర్ వరకు తన స్వగ్రామమైన పాలకొల్లులో చదువుకున్నారు. లింగ సమానత్వంలో భారత్ ర్యాంకు మరింత దిగజారింది. ప్రపంచ ఆర్థిక వేదిక సోమవారం విడుదల చేసిన రెండు వేల ఇరవై ఐదు గ్లోబల్ జెండర్ గ్యాప్ నివేదికలో మొత్తం నూట నలభై ఎనిమిది దేశాలకు గాను భారత్ నూట ముప్పై ఒకటవ ర్యాంకు సాధించింది. గతేడాది కంటే రెండు స్థానాలు కోల్పోయింది. అన్ని రంగాల్లో భారత లింగ అసమానతలను తగ్గించుకున్నప్పటికీ ఇతర దేశాలు మరింత వేగంగా ముందుకు వెళ్లడంతో భారత్ ర్యాంకు మరింత తగ్గిపోయింది.
అయితే దక్షిణాసియాలో భారత్ తన పొరుగు దేశాల కన్నా వెనుకబడడం ఆందోళన కలిగించే అంశం. బంగ్లాదేశ్ ఇరవై నాలుగు, భూటాన్ నూట పంతొమ్మిది, నేపాల్ నూట ఇరవై ఐదు, శ్రీలంక నూట ముప్పై మనకంటే ముందంజలో ఉన్నాయి. ఆర్థిక భాగస్వామ్యం, విద్యాపరమైన సాధికారత, ఆరోగ్యం, మనుగడ, రాజకీయ సాధికారత అనే నాలుగు సూచీలపై లింగ అసమానతలను నిర్ణయించడం జరుగుతుంది. భారత్ విషయానికి వస్తే విద్య, ఆరోగ్యంలో ముందడుగు పడినప్పటికీ రాజకీయ, ఆర్థిక సూచీలు వెనుకడుగు వేస్తున్నాయి. లింగ అసమానతను తొంభై రెండు పాయింట్ ఆరు శాతం స్కోరుతో మొదటి స్థానాన్ని వరుసగా పదహారవ సంవత్సరం ఐర్లాండ్ తగ్గించుకుంది. ఆర్థిక సూచీకి సంబంధించి రెండు వేల ఇరవై రెండు నుంచి తన లింగ అసమానతను తొంభై శాతానికి పైగా పూడ్చుకున్న ఏకైక దేశంగా ఐర్లాండ్ నిలిచింది. డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన దేశ సర్వోన్నత న్యాయస్థానం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. తొలిసారిగా సిబ్బందికి రిజర్వేషన్లు అమలు చేయబోతోంది. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల సిబ్బంది ప్రత్యక్ష నియామకం, పదోన్నతులను కల్పించేందుకు మొదటిసారిగా అధికారిక రిజర్వేషన్లు ప్రవేశపెట్టింది. దాంతో సుప్రీంకోర్టులో నాన్ జ్యుడిషియల్ పోస్టులకు ప్రత్యక్ష నియామకాలు, పదోన్నతుల్లో రిజర్వేషన్ల ప్రయోజనాలను పొందనున్నారు. సుప్రీంకోర్టు రిజర్వేషన్ విధానం ఇరవై మూడు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి తీసుకువచ్చింది. ఇది భారత సుప్రీంకోర్టులో పరిపాలనా పనితీరులో భారీ మార్పునకు సంకేతంగా నిలుస్తుంది. అయితే ఈ రిజర్వేషన్లను న్యాయమూర్తులకు వర్తించదు. Registrar, senior personal assistant, assistant librarian, junior court assistant, chamber attendant తదితర పోస్టులకు మాత్రమే ఈ రిజర్వేషన్ వర్తిస్తుంది. సుప్రీంకోర్టులో రిజర్వేషన్ కింద మూడు కేటగిరీలుంటాయి. అవి ఎస్సీ, ఎస్టీ, నాన్ రిజర్వ్డ్. రిజర్వేషన్ల అమలుపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ మాట్లాడుతూ, అన్ని ప్రభుత్వ సంస్థలు, వివిధ హైకోర్టులో రిజర్వేషన్ విధానం వర్తిస్తే సుప్రీంకోర్టు మాత్రమే ఎందుకు మినహాయింపుగా ఉండాలి? మన విలువలు మన చర్యలకు అద్దం పట్టాలన్నారు. జూన్ ఇరవై నాలుగున జారీ చేసిన సర్క్యులర్ ప్రకారం షెడ్యూల్ కుల ఉద్యోగులకు సుప్రీంకోర్టులో పదిహేను శాతం రిజర్వేషన్లు లభించనుండగా షెడ్యూల్ తెగ వర్గానికి ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్లు అమలవుతాయి. రోస్టర్ లేదంటే రిజిస్టర్లో తప్పులు లేదా సరికాని వాటి గురించి ఉద్యోగులు ఎవరైనా అభ్యంతరాలు లేవనెత్తితే వాటి గురించి రిజిస్టర్కు తెలియజేయవచ్చునని సర్క్యులర్ పేర్కొంది.
ఆన్లైన్ ట్రాన్స్ఫర్లపై కొత్త ఛార్జీలు విధిస్తున్నారు. ఐఎంపీఎస్ లావాదేవీలపై ఇవాల్టి నుంచి ఛార్జీలను మార్చేశారు. ఎంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారో దాని ఆధారంగా ఛార్జీ వసూలు చేయనున్నారు. ఐఎంపీఎస్ లావాదేవీల్లో అమౌంట్ను బట్టి రెండు రూపాయల ఐదు పైసల నుంచి పదిహేను రూపాయల వరకు ఛార్జీలు వసూలు చేయనున్నారు. సిఆర్ఎం లేదా క్యాష్ రీసైక్లర్ మిషన్ ద్వారా నిర్వహించే లావాదేవీలకు కొత్త నిబంధన పెట్టారు. సిఆర్ఎంల ద్వారా జరిగే లావాదేవీలకు ఇప్పుడు అదనంగా మూడు ట్రాన్సాక్షన్లను కల్పిస్తున్నారు. ఆ తర్వాత జరిగే లావాదేవీలకు కస్టమర్లు నూట యాభై రూపాయలు అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. నెలకు క్యాష్ డిపాజిట్ లక్ష దాటితే వాళ్లకు నూట యాభై రూపాయలు వసూలు చేయనున్నారు. థర్డ్ పార్టీ క్యాష్ డిపాజిటర్లకు పరిమితిని ఇరవై ఐదు వేలుగా ఉంచారు. రైలు టికెట్ ఛార్జీలు స్వల్పంగా పెరిగాయి. మెయిల్ ఎక్స్ప్రెస్ రైళ్లలో నాన్ ఏసీ తరగతి టికెట్ ఛార్జీలను కిలోమీటర్కు ఒక పైసా వంతున, అన్ని ఏసీ తరగతుల టికెట్ ఛార్జీలను కిలోమీటర్కు రెండు పైసల వంతున రైల్వే శాఖ పెంచింది. జులై ఒకటవ తేదీ నుంచి ఈ ధరలు అమల్లోకి రానున్నట్లు సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రతిపాదిత ఛార్జీల పెంపుపై రైల్వే శాఖ అధికారులు జూన్ ఇరవై నాలుగున సూచనప్రాయంగా వెల్లడించారు. అయితే రైళ్లు తరగతి కేటగిరీల ఛార్జీల పట్టికని సోమవారం అధికారికంగా రైల్వే శాఖ ప్రకటించింది. రోజువారీ ప్రయాణికుల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని సబర్బన్ రైళ్ల ఛార్జీలు, నెలవారీ సీజన్ టికెట్లలో ఎటువంటి మార్పులు చేయలేదు. సాధారణ రెండవ తరగతి ఛార్జీలను ఐదు వందల కిలోమీటర్ల దూరం వరకు పెంచలేదు. ఆ పైన ప్రతి కిలోమీటర్కు అర్ధ పైసా వంతున పెంచారు. సాధారణ స్లీపర్ క్లాస్, ఫస్ట్ క్లాస్ ప్రయాణికులకు కిలోమీటర్కు అర్ధ పైసా చొప్పున జూలై ఒకటి నుంచి అధికారికంగా చెల్లించాల్సి ఉంటుంది. ఛార్జీల పెంపుదల రాజధాని, శతాబ్ది, దూరంతో వందే భారత్, తేజస్, హమ్ సఫర్, అమృత్ భారత్, మహామానా, గతిమాన్, అంత్యోదయ, జనశతాబ్ది, యువ ఎక్స్ప్రెస్, ఏసీ విస్టాడోమ్ కోచ్లు, అనుభూతి కోచ్లు, సాధారణ నాన్ సబర్బన్ సర్వీసులకు క్లాసుల వారీగా వర్తిస్తుంది. జూలై ఒకటి కన్నా ముందు జారీ అయిన టికెట్లు పాత ఛార్జీలతోనే చెల్లుబాటు అవుతాయి. రిజర్వేషన్ ఛార్జీలు, సూపర్ ఫాస్ట్ సబ్ ఛార్జీలు, ఇతర ఛార్జీలలో ఎటువంటి మార్పులు లేవని రైల్వే శాఖ తెలిపింది. నిబంధనల ప్రకారం జీఎస్టీ ఉంటుందని రైల్వే శాఖ పేర్కొంది. మరోవైపు తత్కాల్ టికెట్ బుకింగ్కు ఆధార్ వివరాల నమోదును తప్పనిసరి చేసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.